అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ శృతి తప్పిన యుగళ గీతి మూడో భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి మూడో భాగంలోకి వెళ్దామా? వసంత పుస్తకం మూసి అలాగే కూర్చుంది. ఇక మూర్తి క్లాస్కు రాడనుకుంటే ఎంతో బాధగా ఉంది. వసు తల్లి పిలుపు విని లేచి పుస్తకం టేబుల్ మీద పెట్టింది. లీలావతి వచ్చి కూర్చుంది కూతురు దగ్గర. వసు, దేవకమ్మ కొడుక్కి చాలా సంబంధాలు వస్తున్నాయట. అందులో ఆశ్చర్యమే ఉందమ్మా. నా తలరాత బావుండలేదు, విసుక్కుంది. ఆయనేనంటే ఆయన కంటే రెండు ఆకులు ఎక్కువ చదివారు, నిన్నివ్వాలని మా అభిప్రాయం అన్నది. వసంత బొగ్గకు బొగ్గలు ఎరుపు రంగుకు మారాయి. మాట్లాడవేమే? నాకేం తెలుసు అన్నది తల మరింత కిందకు వంచి. ఆ మాట నేనన్నానమ్మా, మీ నాన్న నీపై పెట్టారు అన్నది విసురుగా. లీలా, రాజారావు వచ్చింది గమనించలేదు. అడిగే పద్ధతి అది కాదు. నాకు చేత అయినట్టు అడిగాను, రెచ్చిపోయినట్టు జవాబు వచ్చింది. ఆయన వచ్చి నెమ్మదిగా కుర్చీలో కూర్చుని కూతుర్ని దగ్గరగా కూర్చుండబెట్టుకున్నాడు. మొదట ఈ సంగతి చెప్పమ్మా, నీకు చదువుకోవాలనుందా? మీరు మాట్లాడేది ఏమిటి? ఈ విషయాలు దాన్ని అడుగుతారా? నా కంఠంలో ప్రాణం ఉండగా మెడిసిన్ చదివించను అన్నది ఖచ్చితంగా. నా మాట నువ్వు విన్నదెప్పుడు? అలాగే కానివ్వు. ఆ అబ్బాయి తప్ప మరెవరూ లేరా? అబ్బాయికే అందంగా లేడా? శ్రీకాంత్ పర్సనాలిటీ, అందం మనలో ఎవరికీ లేవు. మరి చదువు తక్కువనా? అసహనంగా అడిగింది. బ్రతకడానికి డిగ్రీలు కొలబద్దలు కావు. మరి ఇంకెందుకు అభ్యంతరం? నాకు తెలుసు మీకు డబ్బు గలవారంటే ఇష్టం లేదు, మీ పిల్లలు ఎక్కడ సుఖపడిపోతారో అని మీ బాధ. మతుండే ఈ మాటలంటున్నావా? మతి పోయినా బావుండేది. నేను అన్నది ఒక్కనాడైనా సక్రమంగా అంగీకరించరుగా మీరు అన్నది. సరే, అతను లేచాడు. వసంతనడుగు, ఆమె ఇష్టపడితే నాకేం అభ్యంతరం లేదు. పిల్లలకు నువ్వు తల్లివే కాదు, నేను తండ్రిని అని కూడా గుర్తుంచుకో అని అతను వెళ్ళిపోయాడు. విన్నావుగా మీ నాన్నగారి అభిప్రాయం, ఏమంటావు? నాకింకా చదువుకోవాలనుందమ్మా. చదువుకునే పిల్లలు పరాయి యువకులతో షికారులు కొట్టరు. అమ్మా దెబ్బతిన్నట్టుగా చూసింది. నేను అబద్ధం ఆడుతున్నానా? మొన్న నువ్వు తోటకు వెళ్ళలేదు? వెళ్ళాను, వివాహితుడైన అధ్యాపకునితో. వివాహితుడైతే పిచ్చి వేషాలు వేయడని నమ్మకమా అన్నది తీవ్రంగా. చూడు వసు, మాలి నాతో చెప్పినట్టే ఇంకెవరితోనూ చెప్పినా కొంప మునుగుతుందిగా. మన పేరు నలుగురిలో నానక పూర్వమే ఈ వివాహం జరిగిపోవాలి.
ఒకసారి తలెత్తి దించేసింది. చదివిన ఆడపిల్లల పట్ల ఏడుకొండల గారికి సదభిప్రాయం లేదు. అందుకే వాళ్ళ అమ్మాయిలను మెట్రిక్తో ఆపేశారు. తల్లిని నీ సుఖం కోరడం తప్ప. వసంత మౌనం అంగీకారంగా భావించి వెళ్ళిపోయింది లీలావతి. అప్పటికి బెడద వదిలినందుకు సంతోషించింది. మర్నాడు అక్క బావ రావటంతో తల్లి తీవ్ర ప్రయత్నం అర్థమైపోయింది. నాలుగు రోజుల్లో నిశ్చితార్థానికి ముహూర్తం నిర్ణయించారు. రాజారావు మనసు దృఢపరుచుకున్నాడు. తనను సుఖపెట్టాలని భార్య ఎప్పుడూ ప్రయత్నించదు. తన భావాలతో ఏకీభవించదు. పోనీ తన ఆమెకు అనుగుణంగా మారితే సమస్య ఉండదు. అందుకే ఉత్సాహంగా పనుల్లో పాల్గొన్నాడు. మంచి వంట వారిని పిలిచి వంట చేయిస్తున్నాడు. ఇంటి ముందు షామియానా వేయించాడు. ఆ రోజు క్లినిక్ చూడటానికి ఒక నిరుద్యోగి డాక్టర్ను నియమించాడు. వసంతకు తలంటి పోశారు. శమంత, రాజేశ్వరి అలంకరిస్తున్నారు. అదృష్టవంతురాలివే, నిశ్చితార్థ నిశ్చితార్థమే ఇంత ఘనంగా జరిగితే ఇక పెళ్ళి ఎంత ఘనంగా జరుగుతుందో రాజేశ్వరి అంది. ఆమె కొన్ని నగలు సెట్టు వంక చూస్తూ వసంత నవ్వి ఊరుకుంది. ఆమె కొన్న నగలు. నీది ఒట్టి కపట ప్రేమే, ఒకసారి శ్రీకాంతం చూపించవో మళ్ళీ తనే అడిగింది. అదేం చూపుతుంది రాజీ, ఆయన రాత్రి భోజనానికి వస్తున్నాడు చూద్దుగానిలే శమంత అంది చెల్లెలకి జడలుతూ. అమ్మ దొంగ, చెప్పావు కావే, చూడండి ఇప్పటి నుంచే వాళ్ళ ఆయన ధ్యాసలో పడిపోయింది. ఈరోజు కాఫీలో పంచదారకు బదులు నసపోసింది ఏమిటి మీ వదినే? విసన్ వసంత చిరుకోపంగా చూసింది. ఇంకా మీరు తెమల్లేదా, వాళ్ళొచ్చారు. లీలావతి తొందర చేసింది. ముగ్గురు ఆమె వెనకాలే దిగారు. దేవకమ్మ ఏకదాటిగా ఎవరితోనో మాట్లాడేస్తోంది. ఈ ఉద్యోగస్తులకు డాబు దర్పమే తప్ప నగదే ఉంటుంది. మా వ్యాపారస్తులు చూడండి, కావాలంటే లక్షల కట్నం ఇచ్చి ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయగలం. ఆ మాట నిజమేనండి. రెండు వేల జీతం వచ్చినా భోజనాలకే సరిపోదు. ఒక బంధువులు ఆమె వంత పాడుతోంది. రాజారావు ఏం పట్టనట్టు ఏడుకొండలతో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. కట్నం ఏ పాటి? ఎవరో దేవకమ్మని అడిగారు. మేము ఒక అమ్మాయికి లక్ష రూపాయలు ఇచ్చాము, మేం మాత్రం కట్నం వద్దన్నాం అన్నది గర్వంగా. ఈ కాలంలో ఎంత ఉదార బుద్ధమ్మా అని మరొకరు అన్నారు. అన్నీ వింటూ వెళ్ళి తివాచీలపై వేసిన పీటల మీద కూర్చుంది వసంత. పక్కనే రాజేశ్వరి కూర్చుంది. బ్రాహ్మణుడు నిశ్చితార్థం చేసి దేవకమ్మ చేత చీర నగలు ఇప్పించాడు. వాటిని చూసి రాజేశ్వరి చలించిపోయింది. తన జన్మలో అలాంటివి చూడగలదా? యాంత్రికంగా స్నేహితురాలి వెంట ఉండి చిన్న చిన్న పనులు చేసింది. బీదవారిని పుట్టించిన భగవంతుణ్ణి నానా తిట్లు తిట్టుకుంది. తతంగం పూర్తయ్యాక వసంత లేచి పెద్దలందరికీ నమస్కరించింది. అందరూ ఆశీర్వదించారు. తండ్రి కోసం వెళ్ళింది. ఆయన వంటలో పర్యవేక్షించి లోపలికొస్తున్నారు. వంగి అతని పాదాలు అంటింది. అప్రయత్నంగా రెండు కన్నీటి బిందువులు రాలి అతని పాదాలపై పడ్డాయి. కూతుర్ని లేవనెత్తాడు. ఎందుకమ్మా?
ఏం లేదు నాన్న అన్నది. నా దగ్గర కూడా దాపరికమా తల్లి? కూతురు చుబుకం పట్టి అడిగాడు. వసంత జవాబు చెప్పలేదు. చూడమ్మా, నీ మనసులో ఎవరన్నా ఉన్నారా? ఏమని చెప్పగలదు? తన మనసు విప్పితే ఎవరికి క్షేమం? తన కోరిక కూడా తీరదు. అనవసరపు గొడవ. అలాంటిది ఏం లేదు నాన్న. అతని చేతులు మృదువుగా వదిలించుకుని లోపలికి వెళ్ళింది. రాజేశ్వరి గుడ్లు వెళ్ళబట్టి చూసింది. ఈ ధనవంతులకి తినలేని బాధ అనుకుంది మనసులో. ఇక బడులు చుట్టూ కాలేజీలు చుట్టూ తిరిగి అలసిపోతున్నాడు మూర్తి. అనుకూలమైన జవాబు రాలేదు. ఒక ట్యుటోరియల్ కాలేజీలో పార్ట్ టైం జాబ్ దొరికింది. నెలకు నాలుగు వందలు వచ్చినప్పుడే ఏదో సరిపోయేది. ఇప్పుడు ఎలా? భార్యకు పళ్ళు టానిక్కు కొన్నాడు. మధ్యాహ్నమే ఇల్లు చేరాడు. తల్లిని భార్యని మభ్యపెట్టడం కష్టంగా ఉంది. ఓసారి ముఖం జేబు రుమాలతో తుడుచుకుని తలుపు తట్టాడు. సుశీల తలుపు తీసింది. ఆమె ఎప్పట్లా నవ్వలేదు. తన డ్యూటీ అయిపోయినట్టు వెళ్ళిపోయింది. అతను బట్టలు మార్చుకుని వచ్చేసరికి కాఫీ కప్పు తెచ్చి అతను ఎదురుగా బల్లపై పెట్టింది. అతను కాఫీ త్రాగుతుంటే అతను వెనకాల నుంచుని క్రాఫ్ చెర చెరపటం ఆమెకు సరదా. ఈరోజు వంట ఇంట్లోకి వెళ్ళిపోయింది. అతను ఆశ్చర్యపోయాడు. పాపం, ఎవరు కూడా ఎవరైనా తన సర్వస్వం అనుకుంటుంది. నాలుగు రోజుల నుంచి తను అన్యమనస్కంగా ఉన్నాడు. అపార్థం చేసుకుందేమో. సుసి ఇలారా అన్నాడు. నెమ్మదిగా వచ్చింది. అలా ఉన్నావే, ఒంట్లో బాగుండలేదా? మృదువుగా ఆమెను పట్టుకుని అడిగాడు. బాధలను దాచిపెట్టి పైకి నవ్వటం మీకే చేతనైంది అన్న ఆమె మాటల కంటే ముందు కన్నీళ్లు ఊబికొచ్చాయి. ఎందుకు? ఏమిటి సుసి? కప్పు కింద పెట్టి ఆదురుదాగా అడిగాడు. నేను మీ సుఖాలు పంచుకోవటానికి మీ అర్ధాంగినయ్యాను కదా. ఎవరన్నారు అంత మాట? మీరు అనుకుంటున్నారు చాలదా? రిజైన్ ఇచ్చినట్టు నాతో ఒక్క మాటనే చెప్పారా మీరు? అమ్మయ్యా, అంతే కదా, తేలిగ్గా నవ్వేశాడు. వ్యధలో ఉన్న నవ్వటం మీకే చేతనయింది అంది. ఆమెను దగ్గరకు తీసుకుని కన్నీరు ఒత్తాడు రుమాలుతోటి. ఆమె కూడా నవ్వింది. ఉద్యోగం అన్నాక ఇలాంటివి ఎన్నో ఉంటాయి. అనవసరంగా బాధపడటం దేనికి? నేను తెలుసుకుంటే తప్ప మీకేం కానా నేను? ఏడ్చావు. నీకు చెప్పకూడను నా జీవితంలో ఏం లేవు సుసి. నువ్వు అసలే బలహీనంగా ఉన్నావు. చికాకులు పెట్టుకుంటే పుట్టబోయే పాపపై ప్రభావితం చూపదు అన్నాడు వీపు నిమురుతూ. నువ్వు ప్రశాంతంగా ఉండాలి అన్నాడు. మరిపించి మాయ చేయటంలో మీరు ఘటికులు. ఇన్నాళ్లకు కాంప్లిమెంట్ పారేశావు, thanks. వెళ్ళి మరో కప్ కాఫీ పట్టరావా? నీ చేతి కాఫీ అమృతం సుమా. అసలు సంగతి కొండెక్కిచ్చారు. వెళ్ళి కాఫీ తీసుకొచ్చింది. అమ్మేది? గుడికి వెళ్ళింది. రాజేశ్వరి వచ్చిందా? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. అరే, మీకెలా తెలుసు? దారిలో కనిపించిందా? కాలేజీ విషయాలు ఇంటికి మోసేది ఒక్క రాజేశ్వరే అన్నాడు. సుసి, నువ్వేం దిగులు పడకు. పని చేసేవారికి ఉద్యోగాలే కరువా. రేపే ఒక ట్యుటోరియల్ కాలేజీలో చేరుతున్నాను.
నిజమా? మనము అదృష్టవంతులం. నా దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుందేమో అనుకున్నాను. నీ మొహం. వీపులో చిన్న దెబ్బ వేశాడు. పిచ్చిగా ఆలోచించకు, ఆ టానిక్కులు పండ్లు తీసుకో అన్నాడు. ఆమె ఏదో చెప్పబోయే అంతలో నరహరి వచ్చాడు. నమస్కరించి లోపలికి వెళ్ళిపోయింది. కాలేజీలో కూడా సామ్యవాదం చాటున ఈ నియంతృత్వం ఏమిటి మూర్తి? అదే మన భారతీయుల దురదృష్టం. ఈ ధనవంతుల పిల్లలకి వేరే కాలేజీలు తీస్తే బావుండు. లాభం లేదు. విద్యా విధానంలో రాజకీయాల పాత్ర తొలగినప్పుడే దేశం బాగుపడుతుంది. నీలాంటి వాడికా ఈ బాధ? పని నీ ప్రాణంలో ఒక భాగమే. నరహరి నిట్టూర్చాడు. ఇలాంటి ఒడిదుడుకులే జీవితాన్ని సరియైన దారిలో పెడతాయి. మన వ్యక్తిత్వం రాటు తేలుతుంది. ఈ లోపల మన బ్రతుకులు మిగిలితే కదా. అంత నిరాశ కూడదు. నేను ఆశావాదిని, ఏదొచ్చినా మన మంచికే అనుకుంటాను అన్నాడు. నరహరి కాసేపుండి వెళ్ళిపోయాడు. తల్లి తెచ్చి ఇచ్చిన ప్రసాదం తీసుకుని నోట్లో వేసుకున్నాడు. అదేమిట్రా అబ్బాయి, నరహరి నన్ను చూడనట్టే పరధ్యానంగా వెళ్తున్నాడు. ఏదో చికాకులేమ్మా. ఇంతకీ నీ దేవుణ్ణి ఏం వరం అడిగావు? ఏ ఉందిరా, పండంటి మనవడు కావాలని అన్నది. తలెత్తి వంటింటి గుమ్మంలో నిలిచిన భార్య వంక చూశాడు. ఆమె సిగ్గుపడింది, తల వంచేసింది. ఇక ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది సార్, వగరుస్తూ వచ్చింది వసంత. ఏమిటి వసంత? ట్యూటోరియల్ కాలేజీకి వెళ్లాలని తయారవుతున్న మూర్తి అడిగాడు. విద్యార్థులంతా సమ్మె ప్రారంభించారు. కూర్చో. ఇప్పుడు చెప్పు. నేను రిజైన్ ఇచ్చాను కదా, సమ్మెందుకు? మీరు రిజైన్ ఇచ్చినందుకే. రాజేష్ ఆపోజిట్ పార్టీ వారు మీరు కావాలంటున్నారు. వసంత ఊహించినట్టు అతని మొహం వెలిగిపోలేదు. గాఢంగా నిట్టూర్చాడు. ఈ సమ్మెల ఆపాలనే నేను రిజైన్ చేశాను. మహాత్ముడు సదుద్దేశంతో స్వాతంత్ర సముపార్జనకై ఈ సత్యాగ్రహం కనిపెట్టాడు. దాన్ని ఇలా చిన్న చిన్న తగాదాలకి దుర్వినియోగం చేస్తున్నారు. ఒక నిట్టూర్పు వదిలాడు. అదేమిటి సార్ అంత నిరాశగా మాట్లాడుతున్నారు? ఇది ఎంత మంచి అవకాశం. వాళ్ళు డబ్బు మదంతో చేయబోయారు, మీరు మీ మంచితనంతో విద్యార్థుల మనసు దోచారు. బలాబలాలు తేలిపోతాయి అంది. అయితే ఈ సమ్మెకు నీ ప్రోత్సాహం కూడా ఉందన్నమాట. నా ఒక్కదాని వల్ల ఏమవుతుంది సార్? తలదించుకుంది. మన దేశంలో ఒకరి స్వార్థం కోసమే దేశ అభివృద్ధి నిరోధిస్తున్నాం. ఏమిటో ఈ సమస్యలు ఆలోచిస్తూ కూర్చున్నాడు. వసంతకు అతని ధోరణి చాలా నిరాశ కలిగించింది. కాసేపు సుశీలతో మాట్లాడి వెళ్ళిపోయింది. రెండు రోజులు విద్యార్థులు చేసిన సమ్మె చూసి కమిటీ సభ్యులు హడలిపోయారు. ఇక సాగించి లాభం లేదని రాజేష్ తండ్రిని ఒప్పించి ఓ నిర్ణయానికి వచ్చారు. దానికి తోడు డాక్టర్ రాజారావు మెంబర్లతో గంట వాదించాడు. విద్యార్థి తప్పు చేస్తే దండించే అధికారం ఉపాధ్యాయునికి ఉందని వారి చేత అంగీకరింపజేశాడు. అందుకే అందరూ మూర్తి రిజిగ్నేషన్ అంగీకరించద్దని నిర్ణయించుకున్నారు. సభ్యులు, ప్రిన్సిపాల్ గారు కూడా మూర్తి పనిని మెచ్చుకున్నారు. దాంతో మేనేజ్మెంట్ మూర్తికి వచ్చి జాయిన్ ఇవ్వమని ఉత్తరం రాశారు. అతని రిజిగ్నేషన్ అంగీకరించబడలేదని రాశారు. అది చూసి మూర్తి ఎటూ తేల్చుకోలేకపోయాడు. రెండు రోజులు ద్వైదీ భావాలతో సతమతమయ్యాడు. వెళ్లాలా వద్దా ఏదీ తేల్చుకోలేకపోయాడు. సుశీల వచ్చి అతని దగ్గర కూర్చుంది.
మీరు అనవసరంగా ఆలోచిస్తున్నారు. నీ అభిప్రాయం చెప్పు సుసి. వెళ్ళి చేరిపోండి. ప్రతిసారి ప్రతి పని అర్ధబలంతో సాధించవచ్చు అనుకునే దురహంకారులకి గర్వభంగం చేయాలి అన్నది కోపంగా. అరే, నీకు కూడా కోపం వస్తుందే అన్నాడు నవ్వుతూ. మీకు భగవంతుడు ఎంత నిబ్బరం ఇచ్చాడండి. ఈ పరిస్థితిలో మీరు ఎలా నవ్వగలుగుతున్నారు? నువ్వు తోడుంటే ఇంతకంటే కష్టాలొచ్చినా చిరునవ్వుతో ఎదుర్కొంటాను. చిన్నగా ఆమె బుగ్గపై చిటిక వేశాడు. ఏం ఆలోచించారు? నువ్వు చెప్పావుగా అన్నాడు అమాయకురాలు. కుశ్చితపు బుద్ధి లేని సుశీల వాక్కు వేదనలా తీసుకున్నాడు. మర్నాడు కాలేజీకి వెళ్ళాడు. ఇక పరీక్షలు జరుగుతున్నాయి. మూర్తిని రిలీఫ్ ఇన్విజిలేటర్గా వేశారు. అదొక పెద్ద హాలు. మరో లెక్చరర్ ఉన్నాడు. అక్కడే కొమ్ములు తిరిగిన విద్యార్థులంతా ఉన్నారు. అతన్ని చూడగానే కొందరు సర్దుకుని కూర్చున్నారు. అతను రెండు రౌండ్లు కొట్టి వెనుతిరిగాడు. అతని దృష్టి ఒకచోట ఆగిపోయింది. రాజేశ్వరి తను రాసిన పేపర్ వెనక్కి వేసింది. ఏమీ ఎరగనట్టు రాజేష్ పేపర్ తీసుకుని రాజేష్ రాస్తున్నాడు. వసంత తలెత్తకుండా రాస్తోంది. అతను వెళ్ళి రాజేశ్వరి కుర్చీ పక్కన నిల్చున్నాడు. ఆమె కంగారుగా తలెత్తి చూసింది. నా పేపరు గాలికి గాలికి అంటూ నసిగింది. అప్రయత్నంగా రాజేష్ పేపర్ అందించాడు. తేలికగా నిట్టూర్చింది రాజేశ్వరి. మూర్తి తీక్షణంగా చూడటం తప్పితే మరేం చేయలేకపోయాడు. ప్రతిసారి కలగజేసుకుని గొడవలు లేవతీయటం ఇష్టం లేదు. మౌనంగా వెళ్ళిపోయాడు. ఓ సాయంకాలం మూర్తి శ్రీకృష్ణతో బ్యాడ్మింటన్ ఆడి ఇంటికొస్తున్నాడు. రాజేశ్వరి నవ్వుతో రాజేష్తో మాట్లాడుతోంది. అతను బొమ్మలు ముడిచి ముందుకు వెళ్ళిపోయాడు. అలాగే ఇంకో సాయంత్రం కాలేజీ ముందు అతని కంటపడింది. ఈసారి అతను అడగకుండానే సంజాయిషీ ఇచ్చింది, డ్రామా రిహార్సల్ ఉంది అంటూ. ఆ వారం అంతా ఏదో ఒక యాక్టివిటీస్తో బిజీగా ఉన్నారంతా. ఇక డిబేట్స్, డ్రామాలతో గడిచిపోయింది ఆ కాలం అంతా. ప్రతి పని చేయాలనున్నా అసూయపరులకు పని కలిగించడం ఇష్టం లేక ఏ పనిలోనూ ఉత్సాహం చూపక లైబ్రరీలో మూల కూర్చున్నాడు మూర్తి. దూరంగా చిరపరిచితమైన గొంతు విని తలెత్తి చూశాడు. దూరంగా రాజేశ్వరి నిల్చుంది. రాజేష్ ఆమె అందాన్ని పొగుడుతున్నాడు. నిజంగా దివి నుంచి భూమికి వచ్చిన వనకాంతవు. రాజేశ్వరి కిలకిలా నవ్వింది. వనకాంత దివిలో ఉంటుందా? ఆ చచ్చు, తెలుగు ఎవడికొస్తుంది? మూర్తి కూడా క్షణం ముగ్ధుడయ్యాడు రాజేశ్వరిని చూసి. తెల్లని చీర, తలంటుకున్న పొడి పొడి వెంట్రుకలు, ముద్దు ముద్దుగా ఉంది. అతని కళ్ల ముందర నరహరి మెదిలాడు. ఎక్కడైనా నీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పు మూర్తి. రాజీ వెళ్ళి మూర్తి రాజీ పెళ్లి చేస్తాను. అది ఒట్టి భావుకురాలు. చాలా రోజులు అవివాహితగా ఉండడం సబబు కాదు. ఒక నిట్టూర్పు వదిలి మెల్లగా దగ్గాడు. రాజేష్ చిరచిరలాడుతూ వెళ్ళిపోయాడు. రాజేశ్వరి, ఎస్ సార్, నమస్తే. నమస్తే, కూర్చో. నరహరికి పుస్తకం ఇవ్వాలి. ఆమె అయిష్టంగా కూర్చుంది. రాజేశ్వరి, శ్రేయోభిలాషిగా ఒక మాట చెప్పాలి నీకు. రాజేష్కి కావలసినంత డబ్బుంది. ఆడపిల్లలకి సిగరెట్కి ఒకటే విలువ. నేను చెప్పింది అర్థమైంది కదా?
తలాడించింది. నీకు చెప్పే అధికారం నాకేముందని అనుకుంటున్నావు కదూ? అతనితో తిరిగే అమ్మాయిలందరూ వారందరిని గురించి నాకు అనవసరం. నువ్వు నరహరి చెల్లివి, అందుకే హెచ్చరిస్తున్నాను. అది కాదు మరి. నాకేం చెప్పొద్దు. రాజేష్ అంటే నాకు పగ, ద్వేషం అనుకుంటే పొరపాటు. ఇక వెళ్ళు. అప్పటికే ఆమె మొహం ఎరుపు రంగులోకి మారింది. రాజీ, వసంత వచ్చింది. శ్రీకృష్ణ గారు పిలుస్తున్నారే అని చెప్పింది. రాజీ చటుక్కున లేచింది. ఇద్దరూ బయటకొచ్చారు. రాజీ ముఖం చూసి ఏం జరిగిందో ఊహించగలిగింది వసంత. రిహార్సల్స్ పూర్తి చేసి ఇద్దరూ వచ్చి అలసటగా పచ్చగడ్డిపై కూర్చున్నారు. ఏమే, ఇంకా మాస్టర్పై కోపం పోలేదా? మూతి విసురుగా తిప్పింది. అతనికి ఎంత ధైర్యం! నా గార్డియనా, బంధువా? నా విషయంలో జోక్యం కలగజేసుకున్నాడు. ఏమైందే? ఏమెరగనట్టు అడిగింది వసంత. రాజేష్ డ్రామా విషయం మాట్లాడుతుంటే విన్నాను. అది తప్ప? అన్నది. అలా సాగదీస్తావేమే, నువ్వైతే ఊరుకుంటావా? ఊరెట్టుకుంటాను. నీకంత వేళాకోళం. కోపంగా లేచింది రాజీ. ఇంటికొస్తావా? మరోసారి రిహార్సల్ ఉంది. సరే, నేను వెళ్తున్నాను. వసంత లేచింది. ఆమె వెళ్ళి కారులో కూర్చుంది. కారు స్టార్ట్ అయింది. అది చూసి రాజేశ్వరి ముందుకు కదిలింది. అమ్మయ్యా, నక్షత్రకుళ్లాగా నీ స్నేహితురాలొకతి విసుక్కున్నాడు రాజేష్. రాజీ నవ్వింది. ఇద్దరు కూర్చున్నారు. ఏం చూసి నీ స్నేహితురాలకు అంత గర్వం? డబ్బు అన్నది కసిగా. డబ్బుకే కుక్కలు కొడితే రాలతాయి. మా దగ్గర ఉంది మూడు తరాలు తిన్నా తరగని డబ్బు అన్నాడు. మీరంతా అదృష్టవంతులు, పదండి వెళ్దాం. లేచింది. చేయి పట్టి కూర్చోబెట్టాడు. నీతో రెండు నిమిషాలు ఒంటరిగా మాట్లాడాలి రాజీ. అతని పిలుపుకి ఉలిక్కి పడింది. తన అందం తలుచుకుని గర్వంగా తలాడించింది. నాతో ఒంటరిగా మాట్లాడే విషయాలు ఏమున్నాయి? చాలా ఉన్నాయి రాజీ. యువతి యువకులు ఒంటరిగా మాట్లాడితే అక్కడ స్వర్గమే కనిపిస్తుంది. ఏమో, మా ఇంట్లో రోజు నరకమే కనిపిస్తుంది. ప్రతి పైసా తూచి వాడాలి అంది. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీలాంటి అప్సరస కన్యలు నాలాంటి వారి అండన ఉండాలి. రోజుకొక అలంకారంతో కారులో తిరగాలి అన్నాడు. అతని ఆంతర్యం రాజేశ్వరికి తెలుసు. పాతికేళ్లు పైబడుతున్న పీయూసీలోనే ఉన్నాడు. అంటే అతని తెలివితేటలు ఊహించగలదు. కానీ ఆ క్షణంలో ఆమె కళ్లకు ఏదో పొర అడ్డుపడుతోంది. నువ్వు కాస్త హుషారుగా మోడర్న్గా ఉంటే ఉండాలనే ఉంటుంది. కానీ కానీ అర్ధనాలను గురించి మాట్లాడకు. డామిట్. రాజేష్ ప్రేయసి పైసలను గురించి మాట్లాడద్దు. ఆమెకు దగ్గరగా జరిగాడు. నువ్వు కాస్త విశాల హృదయంతో ప్రవర్తించాలి అన్నాడు. అంటే తీక్షణంగా చూసింది. అప్పుడే కోపమా? విశాల హృదయం అంటే మన కులం వాడినే వివాహం చేసుకోవాలి అనుకోరాదు సర్ది చెప్పాడు. నాకు అలాంటి పట్టింపులేం లేవు అన్నది నవ్వుతూ. రాజీ, నేను అదృష్టవంతుణ్ణి. నిన్ను భార్యగా పొందటం నా పూర్వజన్మ సుకృతం. ముందుకు ప్రాకాడు. ఒరేయ్ చిట్టి నాన్న, ఈ జన్మ సుకృతం బాగాలేదు. రాజేశ్వరిని మాస్టారు పిలుస్తున్నారు. విద్యార్థి సంఘపు సభ్యుడు పిలిచాడు.
వస్తుంది, వెళ్ళరా శకున పక్షి. ఒరేయ్, పక్షి అన్నందుకు నీ చేత యాభై రూపాయలు ఖర్చు పెట్టించకపోతే అడుగు. ఒరేయ్, ఇప్పుడు వదలరా, నూరైనా ఖర్చు పెడతాను అన్నాడు చేతులు జోడించి. అతనికి అవకాశం వదులుకోవాలని లేదు. రాజేశ్వరి ఆలోచనలో పడింది. తనెక్కడా, రాజేష్ ఎక్కడా? తన ఊహ నిజం కాబోతోందా? ఏమిటి ఆలోచిస్తున్నావు? మన వివాహం సాధ్యమేనా? సాధ్యమే, కానీ కాస్త నువ్వు ధైర్యం చేయాలి. మా నాన్నకు పరువంటే ప్రాణం. నువ్వు కాస్త చనువుగా తిరిగావంటే ఈ విషయం ఎవరో ఒకరు మా నాన్నకి చేరేస్తారు. ఆయన స్వయంగా రాయబారానికి వస్తాడు. మీ వాళ్ళు ఏమంటారో మరి. వాళ్ళ మాట ఎవరింటారు? భలే ప్లాన్ వేస్తారే అన్నది. అల్లాటప్ప అనుకున్నావేమో, ప్రొద్దుపోవటానికి కాలేజీకి వస్తాను. డిగ్రీ కావాలనుకుంటే నిమిషంలో వస్తుంది. డిగ్రీ పుచ్చుకుని పోతే నీలాంటి వారి దర్శనం కాదు. ముందు కొంగి ముద్దుగా రాజేశ్వరి పెదాలు అందుకోబోయాడు. దూరం నుంచి శ్రీకృష్ణ కోపంగా పిలిచాడు. చిచి శని దేవతలు విసుక్కున్నాడు. రాజేశ్వరి నవ్వుతూ వెళ్ళింది. రిహార్సల్స్ అయిపోయే వరకు ఓపిగ్గా ఎదురు చూశాడు. అప్పటికే అతని కోసం డ్రైవర్ వచ్చాడు. రా రాజీ, వదిలిపెట్టి వెళ్తాను మీ ఇంటి వద్ద. మారు మాట్లాడక కూర్చుంది. ఆ కారులో పది నిమిషాలు కూర్చున్నా జన్మధన్యం అవుతుంది. రాజేష్ ఒళ్ళంతా వేడెక్కిపోతుంది. నవ్వితే సొట్టలు పడే ఆ బుగ్గలు ముద్దు పెట్టుకోకపోతే జన్మ వృధా అని. కానీ ఎలా? డ్రైవర్కి జడుస్తాడు. వాడు తండ్రికి నమ్మిన బంటు. ఎలా? డ్రైవర్, కారు ఆపి సిగరెట్ తెచ్చిపెట్టు అన్నాడు. అతను అనుమానంగా చూస్తూ వెళ్ళిపోయాడు. రాజీ దగ్గరగా జరిగాడు. అబ్బా, ఎంత అదృష్టంరా రాజు. ఉలిక్కిపడి చూశాడు. క్లబ్ స్నేహితుడు సూరి. వెధవ కాని వెధవ ఈ సమయంలో ఇక్కడ దాపురించాడు ఎందుకో అనుకుని పైకి నవ్వుతూ పలకరించాడు. ఇక్కడేం పనిరా? గంట నుంచి బస్ కోసం చూస్తున్నాను, ఒక్కటీ రాలేదు. దేవుళ్ళ వచ్చావు పద అని తనే ముందు తలుపు తీసి కూర్చున్నాడు. నేను నా క్లాస్మేట్ని వదిలి రావాలరా. పర్వాలేదు, నాకేం పనిలేదులేరా తాపీగా అన్నాడు. అతన్ని పంపే చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ అతనితో విరోధం పెట్టుకుంటే తనకే ప్రమాదం. సూరి నాలుక చాలా పొడవైంది. ఇంతలో డ్రైవర్ వచ్చాడు. రాజేశ్వరి ఇంటి ముందు కారా గని దిగింది. రాజేష్ కోసం అంతా తలుపు తలుపుపై చూశాడు. కోపం అంతా. ఇంట్లోకి రారా మరోసారి రాజీ అన్నాడు. కారు వెళ్ళిపోయే వరకు అక్కడే నిల్చుంది. గాయత్రి వచ్చింది. ఎవరిదా కారు? వసంతది. ఆశ్చర్యంగా చూసింది గాయత్రి. రాజేశ్వరిని నిశితంగా చూసింది. కొత్త కారు కొన్నారా? వెతవ ఆరాలు అని విసుక్కుంది. వసంత పనుందని వెళ్తే మరో క్లాస్మేట్ లిఫ్ట్ ఇచ్చాడు. విసురుగా వెళ్ళింది. బట్టలు కూడా మార్చుకోలేదు. మంచంపై మేను వాల్చింది. కళ్ళు మూసుకుంది. బంగారు భవిష్యత్తు కళ్ల ముందు కదిలింది. రాజు తను ఊహించుకోలేకపోయింది. తనే దగ్గరుండి అందమైన మేడ అధునాతనంగా కట్టించుకుంది. కారు షికారు. అప్పుడు వసంత తనను చూసి ఏమనుకుంటుంది? అసూయపడుతుందా? రాజీ కొత్త రకం చీరలొచ్చాయట రాజేష్ చెప్తాడు. తనని ఎంచుకుని ఒక రెండు వదినక్కుంటుంది. పాపం పిచ్చిది వదిన అనుకుంది. రాజీ భోజనం చేయవటే. వదినమ్మ కేక నిర్లక్ష్యంగా అటు తిరిగింది. మరో పది నిమిషాలు గడిచాయి. వస్తావా రావా మరదలమ్మ? అయ్యో, బట్టలు కూడా మార్చుకోలేదా? అంతా అలసిపోయావా?
ఉండు వదిన కోపంగా చూసింది. ఈ మధ్యతరగతి కుటుంబాల్లో కమ్మని కలలు కందామన్నా వీల్లేదు కదా. అదండి మరి తర్వాయి భాగం మనం రేపు విందామా? Thank you.